రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మే నెల 2024 సంవత్సరం 19వ తేదీ ఆదివారం రోజున వి.కోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర 120 రూపాయలు, గరిష్ట ధర 160 రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర 90 రూపాయలు, గరిష్ట ధర 120 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 60 రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 45 రూపాయలు, గరిష్ట ధర 70 రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర 60 రూపాయలు, గరిష్ట ధర 70 రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర 250 రూపాయలు, గరిష్ట ధర 350 రూపాయలు. వి.కోట పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
60 రూపాయలు, 60 రూపాయలు, 65, 65, 65, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 75, 75, 75, 80 రూపాయలు, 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 85, 85, 85, 85, 85, 85. 100 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు.
10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు.
ఏమన్నా?
అది ఇప్పుడే కంప్లీట్ చేస్తా. 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 105 రూపాయలు, 155 రూపాయలు, 160 రూపాయలు, 160 రూపాయలు, 160 రూపాయలు, 160 రూపాయలు.
నువ్వేనా పోయాడా?
70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు.